Welcome to AP power news. ఆంధ్రప్రదేశ్లో రెండో కాణిపాకంగా వెలుగొందుతున్న అనకాపల్లి జిల్లా చోడవరంలో స్వయంభు వరసిద్ధి వినాయకుడి ఆలయంలో గణపతి నవరాత్రి మహోత్సవ వేడుకలు శనివారం తెల్లవారుజామున అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు తొలి పూజల అనంతరం బొజ్జ గణపయ్యకు పంచామృత అభిషేకం, విశేష అర్చనలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకోవడానికి చోడవరంతో పాటు పరిసర గ్రామాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుండి భక్తులతో దేవాలయం కిటకిటలాడుతుంది.
రెండు పాలు.
మరియు గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం ఏర్పాటు జరిగింది. ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లాలో చోడవరం గ్రామంలో వేంచేసినటువంటి స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం. స్వయంభూ అంటే స్వయంగా భూమి నుంచి పుట్టబడిన విగ్రహాలు మాత్రమే స్వయంభూ అంటారు. ఆంధ్రప్రదేశ్ మొత్తమే ప్రధానంగా ఉన్న స్వయంభూ విగ్రహాలు ఉన్నాయి. ప్రథమం కాణిపాకంచ ద్వితీయం చోళవరం స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర గౌరీపుత్ర నమోస్తే శ్లోకం ఉంది. దాని ప్రకారంగా మొదటిది కాణిపాకమైంది, రెండోది చోళవరం అంటే ప్రస్తుతం చోడవరమైంది. కాణిపాకంలో ఉన్న వినాయకుని వరసిద్ధి వినాయకుడు అంటారు. ఈ వినాయకుని కార్యసిద్ధి వినాయకుడు అంటారు. మన స్వామిని దర్శనం చేసుకుని ఏదైనా కార్యం తలంచుకుని వెళ్ళినట్లయితే ఆ కార్యం దిగ్విజయంగా జరుగుతుంది కాబట్టి స్వామిని కార్యసిద్ధి వినాయకుడు అంటారు. సుమారు 200 సంవత్సరాల క్రితం ఈ దేవాలయం ఉద్భవించింది. స్వామి 200 సంవత్సరాల క్రితం పుట్టి ఈ రోజు కూడా పెరుగుతున్న విగ్రహం ఇది. పెరుగుతుంది అన్న నిదర్శనం ఏంటంటే స్వామివారికి ఉన్న పూర్వ ఆభరణాలకి ప్రస్తుతం ఉన్న ఆభరణాలకు వ్యత్యాసాన్ని బట్టి విగ్రహం పెరుగుతుంది అన్న మన నిదర్శనం. సుమారు 90 సంవత్సరాల క్రితం స్వామివారికి ముప్పావు కేజీ వెండి కిరీటం పెట్టేవాళ్ళం. ప్రస్తుతం 2 కేజీల కిరీటం పెడుతున్నాం. మధ్యలో కేజీ కేజీన్నర పెట్టడం జరిగింది. ఇలా ప్రతి 30 ఏళ్ళకు 40 ఏళ్ళకు మార్పులు చేసుకుంటూ రావడం బట్టి విగ్రహం పెరుగుతోంది అన్నాక మనకు నిదర్శనం. అలాగే స్వామికి తొండం కూడా భూమి లోపల నుంచి కాంప్లెక్స్ వెనక చెరువులో వరకు ఉంటుంది. ఆ చెరువుని పూర్వీకులందరూ కూడా స్వామివారి తొండం ఉండడం వల్ల ఏనుగు బోదే అని పిలిచేవారు. కాలక్రమేణా చెరువు వాడకంలో లేకపోవడం వల్ల ప్రస్తుతం ఉన్న గ్రామస్తులు కూడా పాత చెరువు అని పిలుస్తారు. మరి స్వామివారి తొండం అంతవరకు ఉందని పూర్వీకులకి ఎలా తెలిసిందే? ఇదే గ్రామంలో పురాతన శివాలయం ఉంది. అది 800 సంవత్సరాల క్రితం చోళరాజులు మత్స్యరాజు పరిపాలించే కాలం శివాలయం. అంటే ఈ గ్రామంలో ఈశ్వరుడు స్వయంభుగా వెలిశాడు, వినాయకుడు స్వయంభుగా వెలిశాడు. కాబట్టి తండ్రి కొడుకులు ఇద్దరు ఒకే ఊరిలో పుట్టిన ప్రపంచంలో ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. కాబట్టి ఒకే ఊరిలో రెండు చోట్ల కాకుండా ఒకే చోట ప్రతిష్ఠ చేసినట్లయితే ఈ గ్రామం పుణ్యక్షేత్రం అవుతుందని అప్పటి పూర్వీకుల పెద్దలు సంకల్పించుకుని ముందుగా పుట్టిన తండ్రి దగ్గరికి తనయుణ్ణి కూడా తీసుకెళ్లి ప్రతిష్ఠ చేస్తే ఈ గ్రామం పుణ్యక్షేత్రం అవుతుందనే భావంతో వినాయకుని తవ్వడం ప్రారంభించారు. ఎంత తవ్వినా స్వామి యొక్క తొండం చివరి భాగం కనబడకపోవడం, తవ్విన వాళ్ళు చనిపోవడం, ఏదో అరిష్టం జరగడంతో స్వామి తనంతగా తాను స్వయంగా వెలిశారు. కాబట్టి మనం మానవ మాత్రం తీసి మార్పులు చేర్పులు చేయకూడదు. కాబట్టి యథాస్థానంగా తవ్విందంతా క్లోజ్ చేసి దేవాలయ నిర్మాణం చేశారు. అప్పటి నుంచి కాణిపాకం వచ్చే వరసిద్ధి వినాయకుడి కింద, చోడవరం అంటే ప్రస్తుతం చోడవరం వచ్చి కార్యసిద్ధి వినాయకుడిని విరాజిల్లుతున్నారు. స్వామివారిని దర్శించండి, మీ యొక్క ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ రోజు 7వ తారీఖు వినాయక చవితి మహాపర్వదిన శుభ సందర్భంగా ఈ రోజు నుంచి 15వ తారీఖు వరకు కూడా గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. నవరాత్రి 9 రోజులు కూడా విశేషమైన స్వామి ఒక్కొక్క రోజు ఒక విధంగా అలంకారం ఉంటుంది. అలంకారాన్ని కూడా దర్శనం చేసుకుని స్వామివారికి ఆశీస్సుల అనుగ్రహాన్ని కూడా పొందుతారని కోరుతున్నాం. ఇట్లు స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ చోడవరం వినాయకుడి స్వయంభూ వినాయకుడి కార్యనిర్వహణమైనటువంటి ఎస్వి సత్యనారాయణ నేను ఈ దేవాలయంలో కార్యనిర్వహణగా పనిచేస్తున్నాను. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా భక్తుల యొక్క పూజల విషయంలో కానీ, దర్శనం కానీ, ఏ ప్రసాదంలో కానీ నిర్విఘ్నంగా జరుగుతుంది. దీని పూర్తి సహకారం ఎవరంటే మన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మా కేఎస్ఎన్ రాజు గారు, నెక్స్ట్ ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమించినటువంటి పసుమర్తి సాంబశివరావు గారు సహకారంతో ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా జరుగుతున్నాయి. ఇప్పుడు వరకు భక్తులు తక్కువ, 3:30 నుంచి కూడా దేవాలయం అభిషేకాలు కానీ హోమం కూడా జరిగింది. దానికి స్థానిక శాసనసభ్యులు కూడా హాజరయ్యారు. ఇంకా కూడా భక్తులు ఈ వర్షం వాతావరణ కాలంగా తక్కువైంది. ఇంకా సాయంత్రం వచ్చే కూడా భక్తులు పెరుగుతారని మా యొక్క ఆకాంక్ష అన్నమాట. బీసీ టీవీ ద్వారా భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Please subscribe our channel AP Power News.